స్వాగతం మల్కాజిరి కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అరవైవ జన్మదిన వేడుకలు ఆనంద్ ఆనంద్బాగ్ లో నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకుడు సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు గారి సతీమణి మైనంపల్లి వాణి హాజరయ్యారు ఈ కార్యక్రమానికి స్థానిక కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు i <laughs> ప్రీతమ నాయకులు అన్నా అంటే ఉన్నా అని ముందుండే నాయకులు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆనంద్బాగ్లోని రామచంద్ర సినీ పోలీస్ దగ్గర కేక్ కేక్ కటింగు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం పడింది దీనికి ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు గారు శ్రీమతి వాణివదిని గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఆరంభించడం జరిగింది ఇట్లాంటి జన్మదినాలు ఎన్నో మైనంపల్లి హనుమంతరావు గారు జరుపుకోవాలని ప్రజల మధ్యలో ఉండి ప్రజల శ్రేయస్సు కోసం ఎల్లవెల్ల పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి కేక్ కటింగ్ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన శ్రీ మైనంపల్లి వాణి వదిలి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం మైనంపల్లి హనుమంత గారి నాయకత్వం మైనంపల్లి హనుమంత గారి నాయకత్వం మైనంపల్లి హనుమంత గారి నాయకత్వం